మెడ నొప్పి ఉన్న వాళ్ళకి లాంగ్ టర్మ్ డిసబిలిటీ వచ్చే అవకాశం ఉంది. లాంగ్ టర్మ్ డిసబిలిటీ అంటే ఒక పేషెంట్కి సర్వైకల్ స్పాండిలోసిస్ ఉంది. సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే ఈ బోన్స్ మధ్యలో ఉన్న డిస్క్ ఏదైతే ఉందో అది డ్యామేజ్ అయి ఉంటుంది. అది ఒకవేళ అలాగే కంటిన్యూ అయితే, పేషెంట్ దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఆ డిస్క్ ఆ డ్యామేజ్ అయిన డిస్క్ స్పైనల్ కార్డ్ని ప్రెస్ చేసే అవకాశం ఉంది, కంప్రెస్ చేసే అవకాశం ఉంది. చాలా ఎక్స్ట్రీమ్ కేసెస్లో ఈ స్పైనల్ కార్డ్ ఏదైతే ఉందో అది పూర్తిగా డ్యామేజ్ అయ్యి పేషెంట్కి చేతులలోనూ కాళ్ళలోనూ వీక్నెస్ వచ్చే అవకాశం ఉంది, పెరాలసిస్ వచ్చే అవకాశం కూడా ఉంది. చాలామందికి ఈ స్పైనల్ కార్డ్ ఏదైతే ఎక్స్ట్రీమ్గా కంప్రెస్ అవ్వడం కావడం కానీ ప్రెస్ అవ్వడం కానీ ఉంటే వాళ్ళకి చాలా ఫ్రీక్వెంట్గా కళ్ళు తిరుగుతుంటాయి, గిడ్డినెస్ వస్తుంది. ఒక అబ్నార్మల్ పొజిషన్లో ఇలా తల పెట్టడం వల్ల వాళ్ళకి గిడ్డినెస్ అంటే కళ్ళు తిరగడం కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో నెక్ పెయిన్ వల్ల ఎక్స్ట్రీమ్ కాంప్లికేషన్స్ అంటే పూర్తి రెండు కాళ్ళు చేతులు పారాలసిస్ వచ్చే అవకాశం కూడా ఉంది. We have చాలామంది చూసాం కూడా. వీళ్ళందరికీ ఆపరేషన్ చేసే స్టేజ్లో ఉంటారు కొంతమంది. ఒకవేళ బాగా సివియర్గా డ్యామేజ్ ఉంటే ఆపరేషన్ కూడా చేయలేని పరిస్థితిలో ఉంటారు. సో డెఫినెట్గా మెడ నొప్పి అనేది మనం కేర్ఫుల్గా ట్రీట్మెంట్ చేయించుకోకపోతే పర్మనెంట్ డిసబిలిటీస్, పారాలసిస్ లాంటివి వచ్చే అవకాశం ఉంది.